इन्होंने के
येन काई से येना काई।
वही कर रहे थे। ఇతలిరా.
ఇప్పుడు మనం నిలబడి నిలబడిన వంటి ప్లేస్ ఐదో వార్డుకు సంబంధించింది. గతంలో మరి ఐదో వార్డు కొత్తగా ఏర్పడిన వార్డు. గతంలో ఈ వార్డు రెండో వార్డుగా ఉండేది, ఫస్ట్ వార్డుగా ఉండేది. ఈ వార్డు ఇక్కడ ఉన్న ప్రాంత ప్రజలు నడవడానికి కూడా చాలా ఇబ్బందికరంగా అన్ని గుంతలతోటి అన్ని కుంటలతోటి ఉండేది. నిరంజన్ రెడ్డి సార్ గారు మొట్టమొదటిసారిగా గెలిచిన తర్వాత ఇక్కడ ఉన్న లంబాడీ సోదరులందరూ కలిసి సార్ గారికి ఒక వినతి పత్రం ఇచ్చి, సార్ మా ప్రతి మా పరిస్థితులు నడవడానికి బాట సరిగా లేదు, మరి మీరు ఒక మాపై దయ ఉంచి మరి మాకు ఒక సీసీ రోడ్డు ఏర్పాటు చేసి అదేవిధంగా మనకు కనిపిస్తున్నటువంటి మిషన్ భగీరథ నీళ్లు కూడా ఇవ్వాలని వాళ్ళ ఒక దృఢమైన సంకల్పంతో నిరంజన్ రెడ్డి సార్ దగ్గరికి వచ్చినప్పుడు సార్ గారు ఏం చేసిందంటే సాక్షాత్తు ఎనభై నాలుగు లక్షల రూపాయలతోటి మన ఏడంటే అప్పాయిపల్లి క్రాస్ రోడింగ్ ఏదైతే ఉంటో ఎక్స్ రోడ్డు ఆ నుంచి పట్టుకొని దాదాపు దాదాపు ఆరు వందల డెబ్బై ఐదు మీటర్ల పైగా ఆరు వందల డెబ్బై ఐదు మీటర్ల పైగా ఈ యొక్క ఎంతో నాణ్యత నాణ్యమైనతో సీసీ రోడ్డు వేయించడం జరిగింది. ఇది నిరంజన్ రెడ్డి గారి కృషి. మరి ఇప్పుడున్న పాలకులు మాత్రము మిగతా ఒక రెండు వందల యాభై మీటర్లు పైగా ఉంటుంది. ఇప్పటికీ తొమ్మిది నెలలు కావస్తుంది. ఆ మిగతా పని కూడా కంప్లీట్ చేయడం చేయకపోవడం చాలా బాధాకరమైన విషయం. ప్రభుత్వం ఇమ్మడే స్పందించి ఆ మిగతా రెండు వందల యాభై ఫీట్ల సీసీ రోడ్డు వేయాల్సిందిగా ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ మరి నిరంజన్ రెడ్డి గారికి ఈ వార్డు ప్రజలు ఎల్లప్పుడూ ధన్యవాదాలు తెలుపుకుంటూ, సార్ మేము పొరపాటు చేసినాం, మేము తెలుసో తెలియక ఇలాంటి పొరపాట్లు చేసినాం, మళ్ళీ మీరే రావాలని ఒక దృఢమైన సంకల్పంతో ఆ వార్డు ప్రజలు ఉన్నారు. కాబట్టి మరి రాబోయే రోజుల్లో కూడా టీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడంగానే ఇక్కడ ఉన్న సెంటర్ లైటింగ్ కానీ, తర్వాత అదేవిధంగా ఒక పార్క్ కానీ, అదేవిధంగా మినీ ఒక చిన్న మినీ గ్రంథాలయం కానీ ఏర్పాటు చేసే అక్కడ ఉన్న ప్రజలు కోరుతున్నారు. కాబట్టి ఈ ఇది అర్బన్ జోన్ కిందకే వస్తుంది కానీ కాకపోతే ఇది మున్సిపాలిటీ కలిసింది కాబట్టి మరి ఎంతో ఆవశ్యకత ఉంది వార్డు పైన. ఇంకోటి ఇక్కడ ఉన్న హైదరాబాద్ రోడ్డుకి మరి అదే అప్పాయిపల్లి రోడ్డుకి ఒక ఎక్స్ ఎక్స్ క్రానల్ రోడ్లో ఈ వార్డు ఉంటుంది కాబట్టి రాబోయే రోజుల్లో ఇక్కడ ఉన్న వార్డు కూడా అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతుంది ఒక ఆలోచనతోటి సారు ముందు చూపుతోటి ఒక ఆరు వందల డెబ్బై ఐదు మీటర్ల పైగా ఈ సీసీ రోడ్డు వేయించడం జరిగింది.
हाँ हाँ गाम्याचं
మిగతాది ఇప్పుడున్న పాలకులు తక్షణం వేయించాలని ఈ వార్డు పక్షాన నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను.
मैसेज होत बाळ गोरी సరే.
మరి ఈ వార్డులో ప్రాతినిధ్యం వహిస్తున్న మరి శాంతి రమేష్ గారు, అదేవిధంగా ఈ వార్డు సీనియర్ నాయకుడు వంటి మన సోషల్ మీడియా అధ్యక్షుడు సునీల్ వాల్మీకి గారు, అదేవిధంగా మన్యం గారు,
సరే.
చంద్ర చంద్ర
అన్నగారు అందరితో పాటు ఈ యొక్క బయటకు తీసుకోవడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు వస్తున్న నెక్స్ట్ చలికాలం దోమలు కానీ ఈగలు కానీ ఎక్కువ ఉండే ప్రాంతం కాబట్టి మిగతా రోడ్డు వేయిస్తే వాళ్ళకు ఒక లైటింగ్ సదుపాయాన్ని కల్పిస్తే మరి స్ట్రేట్గా వాళ్ళ ఒక వాళ్ళ గృహాలకు వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం తక్షణమే ఈ రెండు వందల యాభై మీటర్లకు సీసీ రోడ్డు వెంటనే వేయాల్సిందిగా ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ ఉన్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్.
జై తెలంగాణ.
రెండు వందల.